abinaya geyalu. మేము బడికి వెళ్ళు బుడుగులం, తెలుగు నేల పిడుగులం, ఆటలలో మునుగుతాం, పాటలలో తేలుతాం, అఆలను దిద్దుతాం, ఒకటి రెండు పలుకుతాం, అమ్మా నాన్న గురువులకు ఆనందం పంచుతాం. నమస్కారం. వెనుక వెనుక వేముల తోట, కనక పండ్లు కాముని రూపు, వాగు నీళ్లు వనముల పత్రి, మెత్తని కాళ్ళు మేచక శంకులు, దూది మడుగులు దుప్పటి రేకులు, తెల్లని గుళ్ళో నల్లని వినాయకునికి నాలుగు చేతుల నమస్కారమయ్యా. కాకి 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 గవ్వల కాకి, కాకి నాకు ఈకా ఇచ్చే, ఈకా తెచ్చి దిబ్బకు ఇస్తే, దిబ్బ నాకు ఎరువు ఇచ్చే, ఎరువు తెచ్చి చేలో వేస్తే, చేను నాకు గడ్డి ఇచ్చే, గడ్డి తెచ్చి ఆవుకిస్తే, ఆవు నాకు పాలు ఇచ్చే, పాలు తెచ్చి పంతులకిస్తే, పంతులు నాకు పాఠం చెప్పే, పాఠంలో నా జ్ఞానం ఉంది, జ్ఞానంతోనే లోకం ఉంది. ఏం చెయ్యాలి? ఎప్పుడు మనము లేవాలి? వేకువజామున లేవాలి. వేకువ లేచి ఏం చేయాలి? పళ్ళను బాగా తోమాలి. పళ్ళను తోమి ఏం చేయాలి? పాలను గ్లాసుడు తాగాలి. పాలను తాగి ఏం చేయాలి? చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసి ఏం చేయాలి? ఉతికిన బట్టలు కట్టాలి. బట్టలు కట్టి ఏం చేయాలి? బడికి చకచకా పోవాలి. బడిలో మనము ఏం చేయాలి? చక్కగా చదువులు చదవాలి. బుర్రుపిట్ట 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 తుర్రుమన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లె మొగ్గ ముడవనన్నది, పడమటింటి కాపురమ్ము చెయ్యనన్నది, మొగుడు చేత మొట్టికాయ తింటానన్నది. తారంగం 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 తారంగం, తాండవ కృష్ణ తారంగం, వేణు వినోద తారంగం, వెన్నెల దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం, చిలిపి కృష్ణ తారంగం. ఒప్పుల కుప్ప ఒప్పుల కుప్ప వయ్యారి భామ, సన్న బియ్యం చాయపప్పు, చిన్ని మువ్వ సన్నగాజు, కొబ్బరి కోరు బెల్లపచ్చు, గూట్లో రూపాయి నీ మొగుడు సిపాయి. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, అట్లు పోయంగా ఆరగించంగా, ముత్యాల చెమ్మచెక్క ముగ్గులేయంగా, రత్నాల చెమ్మచెక్క రంగులేయంగా, పగడాల చెమ్మచెక్క పందిరేయంగా, పందిట్లో బాలుడు పరుగులెత్తంగా, సుబ్బారాయుడి పెండ్లి చూసి వద్దాం రండి, మా ఇంట్లో పెండ్లి మళ్ళీ వద్దాం రండి.
అట్లమ్మ అట్లు, వేడి వేడి అట్లు, నాన్నకు 5, అమ్మకు 4, అన్నకు 3, అక్కకు 2, తమ్ముడికొకటి, నాకు నీకు మిగిలినవన్నీ.